అట్లాగే మన ఉద్యోగాల్లో కానీ, మన వ్యాపారంలో కానీ, మన వ్యవసాయంలో కానీ, మనం చేసే పనుల్లో కానీ నిరాశ నిస్పృహలు కలిగినప్పుడు ప్రియులారా, దేవుడు అక్కడే ఉంటారు మీ దగ్గరే. మానవుల బాధను, మానవుల కష్టాలని ఆయన చూడలేడు ప్రియులారా. ఎందుకంటే ఆయన ప్రేమ స్వరూపి అన్నారు ఆయన్ని. దేవునికి స్తోత్రం. మరి అటువంటి నిరాశ నిస్పృహ ఉన్నప్పుడు పేతురు దగ్గరకు వచ్చి, పేతురు, నీవు లోతుకు పోనిచ్చి నీ వలన వేయి. ఏమన్నారండి? లోతుకు పోనిచ్చి నీ వలన వేయి అన్నారు యేసయ్య. అప్పుడు తన బాధ అంతా చెప్పుకున్నాడు పేతురు. ఏమని? అయ్యా, రాత్రంతా శ్రమపడ్డాను ప్రభువా, రాత్రంతా ప్రయాసపడ్డాం ప్రభువా, ఒక్క చేప కూడా పడలేదయ్యా అని నిరాశ నిరాశతో తన నిరాశను దేవునికి చెప్పుకున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అట్లాగే మీలో ఎవరన్నా దేనికైనా నిరాశ పడితే దేవునితో చెప్పుకుంటూ ఉన్నారా ప్రియులారా? దేవునితో చెప్పండి. ఆయన మీ పక్కనే ఉన్నాడు, ఆయన వింటాడు ప్రియులారా. నేను ఈ బాధలో ఉన్నానయ్యా, నేను నిరాశ నిస్పృహతో ఉన్నాను ప్రభువా అని దేవునికి చెప్పండి. ఆయన వింటాడు ప్రియులారా. ఆయన ఆత్మ కనుక ప్రపంచం అంతా కూడా ఆయన ఆత్మ ఆవరించి ఉన్నది. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనతో మన బాధలు చెప్పుకున్నప్పుడు ప్రియులారా, అప్పుడు మీ బాధలు వింటాడు ప్రియులారా. నిరాశ నిస్పృహను తీసివేయడానికి అవకాశం ఉంటుంది ప్రియులారా. అప్పుడు పేతురు ఏమన్నారంటే ప్రియులారా, రాత్రంతా శ్రమపడ్డానయ్యా, ఒక్క చేప కూడా పడలేదు అన్నప్పుడు మరి మనసులో ఏమనుకున్నాడు? అయినను నా ఆయన శ్రమను పక్కన పెట్టేశాడు, తన యొక్క కష్టాన్ని ప్రక్కన పెట్టేశాడు, తన కష్టం వైపు చూడలా, మీ మాట చొప్పున నేను వేస్తున్నాను ప్రభు అన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
మన జీవితాలు బాగుపడాలంటే దేవుని మాట కావాలి. మన జీవితాలు స్థిరపడాలి అంటే దేవుని వాక్యం కావాలి. మన జీవితాలు శ్రేష్టంగా ఉండాలి అంటే దేవుని వాక్యం కావాలి ప్రియులారా. దేవుని వాక్యం ప్రకారం మనం చేసినట్లయితే, ప్రభు వాక్యం ప్రకారం మనం జీవించినట్లయితే, ప్రభు వాక్యం ప్రకారం మనం మాట్లాడినట్లయితే, ప్రభు వాక్యం ప్రకారం మనం ఉన్నట్లయితే, మన జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా ప్రియులారా, దానికి విమోచన లభిస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. చేపలు పాటే పేతురును మనిషిని పాటగా చేశారు. దేవుని కృప నిరంతరము. చేపలు పాటే పేతురును మనిషిని పాటగా చేశారు. దేవుని కృప నిరంతరము. వందనమయ్యా, వందనమయ్యా యేసయ్యా, వందనమయ్యా యేసయ్యా. హల్లెలూయా. Praise the lord. దేవుని మాట చొప్పున వల వేయగానే పేతురు ప్రియులారా విస్తారమైన చేపలు పడ్డాయి ప్రియులారా. దేవుని మాటలో శక్తి ఉంది ప్రియులారా. దేవుని వాక్యంలో శక్తి ఉంది ప్రియులారా. అప్పుడు ఏమంటున్నాడో తెలుసా ప్రియులారా పేతురు? అయ్యా నేను పాపినయ్యా, నా దగ్గర నుంచి వెళ్ళిపోయా అంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఎప్పుడైతే మనకు ఉంటుందో, దేవుని వాక్యం ఎప్పుడైతే దేవుని వాక్యం ప్రకారం జీవించడం మొదలుపెట్టారో మన పాపాలన్నీ కూడా బయటకు వస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord. దేవుని వాక్యం మనకు లేకుండా, ప్రభు వాక్యం మనకు లేకుండా, యేసయ్య వాక్యం మనకు లేకుండా మన పాపాలు బయటకు రావు ప్రియులారా.
అందుకని దేవుని వాక్యాన్ని వాడిగల ఖడ్గము అన్నారు బిడారా. దేవునికి స్తోత్రం. అప్పుడు యేసే అన్నారు పేతురుతో, నీవు మనుషులు పట్టే చేపలు పట్టేవాడు కాదయ్యా, మనుషులు పట్టేవాడిగా నిన్ను చేస్తానని చెప్పి నన్ను వెంబడించు అన్నాడు. అప్పుడు వలలన్నీ కూడా పక్కన పడేసి దేవుణ్ణి వెంబడించారు పిల్లారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.